అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. So పెన్షనర్లకు, ఎంప్లాయీస్కు సంబంధించి ముఖ్యమైన తాజా సమాచారంలో భాగంగా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. పెన్షనర్లకు ముఖ్య గమనిక అంటూ ఒక ఇంపార్టెంట్ న్యూస్ అయితే వచ్చింది. సో ఎనభై సంవత్సరాలు దాటిన వారందరూ కూడా ఇలా చేయకపోతే వారి యొక్క పెన్షన్లు అయితే రద్దు అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క పెన్షనర్స్కి సంబంధించి లైఫ్ సర్టిఫికేట్, జీవన ప్రమాణ పత్రాన్ని ఆయా శాఖలకు సమర్పించాల్సి అయితే ఉంటుందండి. దీని యొక్క గడువును నవంబర్ వరకు పెట్టడం జరిగింది. కాబట్టి సో ప్రతి ఒక్కరు కూడా ఎనభై ఏళ్ళ, ముఖ్యంగా డెబ్బై నుంచి ఎనభై ఏళ్ళు దాటిన వారందరూ కూడా మీ యొక్క లైఫ్ సర్టిఫికేట్ను మీ సంబంధిత శాఖలకు పోస్టల్ ద్వారా లేదా ఆన్లైన్ ద్వారా సమర్పించవచ్చండి. మీరు ఆయా శాఖలకైతే వెళ్ళ వెళ్ళాల్సిన అవసరం అయితే లేదండి. డైరెక్ట్గా ఆన్లైన్ ద్వారా కానీ పోస్ట్ ఆఫీస్ ద్వారా కానీ మీ యొక్క లైఫ్ సర్టిఫికేట్ని అయితే పంపించాల్సి అయితే ఉంటుంది. సో ఒకవేళ ఇలాగా మీ యొక్క లైఫ్ సర్టిఫికేట్ని పంపించకపోతే పెన్షన్స్ అయితే రద్దు అవుతాయి. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, పెన్షన్లందరూ కూడా ఈ విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఆంధ్రప్రదేశ్లో క్యాబినెట్ అయితే భేటీకి సంబంధించి షురు అయితే అయిందండి. ఈ నెల ఇరవై ఏడున క్యాబినెట్ అయితే భేటీ కాబోతుంది. ఈ క్యాబినెట్ భేటీలో పలు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే అవకాశాలు అయితే ఉన్నాయండి. సో ఇందులో భాగంగా ఏపీ ఎంప్లాయీస్కి సంబంధించి డిసిషన్స్ తీసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి అంటున్నారు. సో ఈ ఎంప్లాయీస్ న్యూస్లో భాగంగా సంబంధించి క్యాబినెట్ భేటీలో ఎంప్లాయీస్కి ఎటువంటి అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే అప్డేట్ అయితే ఇస్తామండి. క్యాబినెట్ భేటీకి సంబంధించి ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. ఒకసారి మనం స్క్రీన్ మీద అయితే చూడవచ్చు. సో ఇక్కడ ఈ నెల ఇరవై ఏడున ఏపీ క్యాబినెట్ సమావేశం అని చెప్పేసి అమరావతి సచివాలయంలో ఈ నెల ఇరవై ఏడవ తేదీన మంత్రిమండలి సమావేశం జరగబోతుంది. ఈ క్రమంలో రాష్ట్రంలో కాగితరహిత క్యాబినెట్ సమావేశం నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. సో కాగా కాగితరహిత క్యాబినెట్లో భాగంగా మంత్రులకు ఐప్యాడ్లు ఇవ్వాలని నిర్ణయించారు. ఇకపై క్యాబినెట్ సమావేశాలు ఎలక్ట్రానిక్ ఫార్మాట్లోనే జరుగుతాయని సీఎం చంద్రబాబు గత క్యాబినెట్ మంత్రుల్లో క్యాబినెట్లో మంత్రులకు తెలిపారు. రెండు వేల పదిహేడులోనూ సీఎంగా చంద్రబాబు కాగితరహిత క్యాబినెట్ సమావేశాలకు శ్రీకారం చుట్టారు. నేడు ఈ సమావేశం పేపర్ రహితంగా నిర్వహించబోతున్నట్లు అధికారులు తెలిపారు. ఈ మేరకు సర్క్యులర్ కూడా జారీ చేశారు. ట్యాబ్ ద్వారా క్యాబినెట్ భేటీ నిర్వహించాలని నిర్ణయించడం కూడా జరిగింది. ఈ క్రమంలో టెక్నాలజీకి సీఎం చంద్రబాబు ప్రాధాన్యత ఇస్తారనే విషయం తెలిసింది. ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నట్లు సమాచారం. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.